అనుమతులు ఒకలా, నిర్మాణాలు మరోలా. ఇక నిబంధన అంటారా అస్సలే వర్తించం. ఇక్కడి బిల్డర్ తీరు కొందరు నాయకులను, కొందరు అవినీతి అధికారులను ప్రసన్నం చేసుకుంటే చాలు, ఆ నిర్మాణం పూర్తయిపోతుంది. ఇంకేముంది, అమాయకులకు అంటగట్టడం కొందరు బిల్డర్లకు ఆనవాయితీగా మారిపోయింది. అందుకు ఉదాహరణ తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో జోరుగా సాగుతున్న అక్రమ నిర్మాణాలే ఇందుకు నిదర్శనం. తెల్లాపూర్ మున్సిపల్ పరిధి ముత్తంగి వార్డులోని న్యూటౌన్ కాలనీలోని ఓ బిల్డర్ తన నిర్మాణానికి దగ్గరగా రోడ్డుపైనే ప్రహారీ నిర్మించడం విస్మయం కలిగిస్తోంది. తాను పూర్తి చేసిన నిర్మాణం తాను తీసుకున్న అనుమతుల ప్రకారం నిబంధనలు పాటించకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. కాగా మంగళవారం ఆ నిర్మాణం వద్దకు న్యూటౌన్ కాలనీ వాసులు చేరుకుని రోడ్డుపై ప్రహారీ నిర్మిస్తే వాహనాలు రాకపోకలు ఎలా జరుగుతాయంటూ నిలదీశారు. దీంతో పాటు కాలనీ వాసులు తెల్లాపూర్ మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు.
ముఖ్యంగా ఈ సర్కిల్ పాయింట్ లో కూడా ఉన్న స్పేస్ ను వదులుకొని మొత్తం రోడ్డు మీద దాకా వచ్చేసి, అవుట్ సైడ్ దాకా వచ్చేసి కన్స్ట్రక్షన్ చేసి జనాల్ని చాలా ఇబ్బందికరంగా
రోడ్డు మీద ఉంది. పోల్ కానీ మొత్తం ఇటు రోడ్డు మీద ఉంది.
రోడ్డు పదిహేను పిల్లలు ఆడుకునే ప్లేసు, వచ్చిపోయే దారి జనాలు.
పిల్లలు ఆడుకునే ప్లేసు, వచ్చిపోయే దారి ఇది. రోడ్డుకు ట్రాన్స్ఫారాలు, ఇటు ఇటుకలు రోడ్డు మీద మొత్తం డిస్టర్బ్ అవుతుంది. మళ్ళీ లోపల పార్కింగ్ వాళ్ళు బయట కార్లు కానీ బయట రోడ్డు మీద.
కుమారన్న ఇక్కడ చూడే. ఈరోజు న్యూటన్ కాలనీలో జరుగుతున్నటువంటి అరాచకాలు, ఎందుకంటే ఇక్కడ అక్రమమైన నిర్మాణాలు చేపట్టి బిల్డర్లు కాలనీవాసులకు చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతున్నది. అక్రమం ఏంటంటే వచ్చే పోయే దారిలో జనాలకి రోడ్డు లేకుండా రోడ్డు వరకు వచ్చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టడము, మెటీరియల్ పెట్టడం. ఇంకోటి ఏంటంటే ఉన్న స్పేస్ నుంచి ఉన్న వాళ్ళ బార్డర్ నుంచి తొలుకొని మొత్తం రోడ్ల దాకా కన్స్ట్రక్షన్ చేయడము, వాళ్ళ ఒకటి ఎలక్ట్రికల్ పోల్స్ తెచ్చి రోడ్లో పెట్టడము, ట్రాన్స్ఫారాలు రోడ్లో పెట్టడము, మళ్ళీ బిల్డింగ్లకు సంబంధించి సెప్టిక్ ట్యాంక్ లేకపోవడము. ఏ ఒక చిన్న బిల్డింగ్ కట్టుకున్నా మనం ఒక సెప్టిక్ ట్యాంక్ అనేది ఏర్పాటు చేసుకుంటాం. ఆ విధంగా కాకుండా ఇంత పెద్ద అపార్ట్మెంట్లు కట్టేసి ఏ బ్లాక్ బి బ్లాక్ అని సన్షైన్ ఆర్ఎస్ బిల్డర్స్ వీళ్ళు ఇక్కడ ఏమాత్రం కూడా సెప్టిక్ ట్యాంకులు.
గ్రామ పరిధి తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధి న్యూ టౌన్ కాలనీలో మరి అక్రమ నిర్మాణము, అదేవిధంగా కాలనీలో ఉన్నటువంటి రోడ్డు ఇరవై ఫీట్ల రోడ్డును కూడా వారు ఆక్రమించే విధంగా కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేస్తూ ఉంటే కాలనీలో ఉన్నటువంటి సొసైటీ సభ్యులందరూ కూడా అతనిని ప్రశ్నిస్తే వారిపై అతను దుర్భాషలు ఆడడంతో నాకు సమాచారం అందిన వెంటనే మరి కాలనీకి విచ్చేసి ఇక్కడ ప్రత్యక్షంగా పరిశీలించడము చూడడం జరిగింది. గతంలో కూడా మరి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న రోడ్లు కానీ పార్కులు కానీ ఎన్నో కాపాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఈ విధంగా వీళ్ళు అన్యక్రాంతమై కబ్జాలు చేసినట్టయితే మరి కాలనీలో ఉన్నటువంటి వాసులకు అనేక రకాల ఇబ్బందులు ఎదురైతాయి. కావున దీనిపైన ఆ బిల్డరు సందీప్ అనే వ్యక్తి ఫోన్లో మాట్లాడడం జరిగింది. సందీప్ అనే వ్యక్తి కూడా అతను సరైన సమాధానం లేదు కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారికి ఇది ఫిర్యాదు కాలనీ సొసైటీ తరఫున మా పక్షాన కూడా తెల్లాపూర్ కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే కమిషనర్ గారు ఇది తక్ష